ఇప్పుడు మనం ఖమ్మం జిల్లా కల్లూరులో ఉన్నాం. రెవెన్యూ డివిజన్ రోడ్ పక్కన కల్లూరు రెవెన్యూ డివిజన్ చెందిన కారు బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఎక్కడ మీది స్కూలు? కాలేజా?
College, govt college.
కాలేజా? ఓకే, మరి బస్సు ఎక్కలేదా మీరు?
ఆపుకుంటూ వెళ్ళిపోయింది.
ఏ డిపో?
సత్తుపల్లి డిపో.
ఆర్డినరీయా?
ఆపుతున్నారు.
ఖాళీ ఉందా బస్సు?
ఖాళీగానే ఉంది.
రోజు అదే ఎక్కుతారా?
అదే
మరి ఇప్పుడు ఎక్కలేదు కదా, మరి ఎప్పుడు బస్సు ఎప్పుడు వస్తుంది మీకు?
ఆపలేదు. మళ్ళా 5:15కి వచ్చింది బస్సు.
5:15. ఇప్పుడు ఇది ఎన్ని గంటలు? 4?
4:15.
4:15 బస్సు వచ్చింది, మీకు ఆపలేదా?
ఆపలేదు.
మళ్ళీ 5:15 వస్తుందా? మీరు అప్పటి వరకు ఏం చేస్తారు?
ఇక్కడే ఉండాలి.
నేను కూర్చోవాలా?
చాలా గ్రామాల నుండి విద్యార్థులు ఈ కళాశాలకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ప్రైవేటు విద్యా సంస్థలకేమో బస్సులు ఉన్నాయి. తర్వాత ప్రైవేటు విద్యా సంస్థల కోసమే కొన్ని ఆర్టీసీ బస్సులు కూడా వాళ్ళ దగ్గరికి పోతున్నాయి. కానీ ఆకలితోటి అలమటిస్తూ ఆర్థిక భారంతో కృంగిపోతున్నటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వెనకబడినటువంటి తరగతులకు చెందినటువంటి విద్యార్థులకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కళాశాల దగ్గరికి లేకపోవటం వల్ల కూడా చాలామంది విద్యార్థులు మధ్యలోనే డ్రాప్ అవుతున్నారు.
మధ్యాహ్నం భోజనం ఉంది. ఈ కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్. ఇక్కడ అందరూ వచ్చి జాయిన్ అవ్వాలి ఈ కాలేజ్ లో. ఇంకా ఇక్కడ ఎంసెట్ కి, నీట్ కి వాటికి బుక్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక లైబ్రరీ ఉంది, అక్కడికి వెళ్ళి వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కూడా వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తారు.
వాస్తవంగా ఈ కాలేజీ ఒకప్పుడు జిల్లాలో మంచి పేరు ఉండేది, ఇప్పుడు అంతే ఉంది మళ్ళీ. ఎందుకంటే ఇక్కడ జిల్లాలో మధిర, ఖమ్మం, అశ్వారావుపేట, భద్రాచలం, కొత్తగూడెం, కల్లూరు అవి ఉండేవి. అంటే జిల్లాలో ఒక 7-8 స్కూళ్ళే కాలేజీలే ఉండేవి. అప్పుడు అందరూ కూడా దీంట్లో రికమెండేషన్తో సీట్లు వచ్చాయి. అంటే సీట్లు దొరికే కావు. సీట్లు దొరకాలంటే రికమెండేషన్ ఉండేది అప్పట్లో. గారికి సిటిపి అని అట్లా ఉండే రోజుల్లో ఈ కాలేజీ స్థాపించడం, వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉండటం.
వాస్తవంగా ఈ కాలేజీ ఒకప్పుడు జిల్లాలో మంచి పేరు ఉండేది, ఇప్పుడు అంతే ఉంది మళ్ళీ. ఎందుకంటే అప్పుడు మేము చదువుకున్న రోజుల్లో కాలేజీలు ఉన్నాయి కానీ ప్రైవేట్ లేవు, ప్రైవేట్ స్కూల్స్ లేవు. ఇక్కడ జిల్లాలో మధిర, ఖమ్మం, అశ్వారావుపేట, భద్రాచలం, కొత్తగూడెం, కల్లూరు అవి ఉండేవి. అంటే జిల్లాలో ఒక 7-8 స్కూళ్ళే కాలేజీలే ఉండేవి. అప్పుడు అందరూ కూడా దీంట్లో రికమెండేషన్తో సీట్లు వచ్చాయి. అంటే సీట్లు దొరికే కావు. సీట్లు దొరకాలంటే రికమెండ్. ఎందుకంటే నాకు గుర్తు అరిగాక మా ఇంటికి కూడా వచ్చేది, మా నాన్నగారితో చెప్పించి కాలేజీ ప్రిన్సిపల్ గారికి సీట్ ఇప్పివని. అట్లా ఉండే రోజుల్లో ఈ కాలేజీ స్థాపించడం, వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉండటం, ఆ తర్వాత పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు రావటం, మనకి ఈ కాన్స్టిట్యున్సీకి కొంచెం పేరు వచ్చింది. విద్యలో కూడా ఒక పేరుంది. 10th class exam రాయాలంటే ఇక్కడికి వచ్చి రాసేది సత్తుపల్లి వాళ్ళు. సత్తుపల్లి టౌన్ అది, అక్కడి నుంచి కల్లూరులో వచ్చేది సెంటర్ ఇది, ఇక్కడ రాసేది. అట్లాంటి పేరున్న స్కూలు. దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ పోయింది. గవర్నమెంట్ మాట్లాడి ఇవాళ 250, 400 నుంచి 250 మధ్యలో వచ్చారు. ఇప్పుడు 250 మంది ఉన్నారు దగ్గర దగ్గర. ఇక్కడ కూడా చాలా దూరం నుంచి ఊళ్ళ నుంచి వస్తున్నారు. మీరు మిమ్మల్ని ఎట్లో ఒకటి చేర్పించి స్కూల్కి పేరు తీసుకురావడం జరుగుతుంది. దాంతో రెండోది విద్యాదానం. అన్నం తిన్నోళ్ళు మర్చిపోరు. విద్యాదానం అంటే మీరు 10 మందికి ఉపయోగపడతారు. విద్య కనుక మీకు వస్తే మీ దగ్గరకు వచ్చి నేర్చుకుని ఎంతోమంది పైకి వస్తారు. మనకి దానివల్ల ఎంతో ఉపయోగం ఉంది. ఇవాళ విద్య లేకపోతే మనం లేవు. విద్య కావాలా? కాబట్టి మీరు ఈ రెండింటిని, విద్యాదానం అన్నదానం అంటే ఈ రెండు కూడా చాలా గొప్ప విషయాలు. కాబట్టి మీరందరూ కూడా మీ తల్లిదండ్రులు మంచి పేరు తీసుకురావాలా, కాలేజీ అధ్యాపక బృందాన్ని తీసుకురావాలా, మీ ఊరికి, మీ మండలానికి, ఈ రాష్ట్రానికి, దేశానికి కూడా మీరే తీసుకురావాలి పేరు.
చాలా గ్రామాల నుండి విద్యార్థులు ఈ కళాశాలకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ప్రైవేటు విద్యా సంస్థలకేమో బస్సులు ఉన్నాయి. తర్వాత ప్రైవేటు విద్యా సంస్థల కోసమే కొన్ని ఆర్టీసీ బస్సులు కూడా వాళ్ళ దగ్గరికి పోతున్నాయి. కానీ ఆకలితోటి అలమటిస్తూ ఆర్థిక భారంతో కృంగిపోతున్నటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వెనకబడినటువంటి తరగతులకు చెందినటువంటి విద్యార్థులకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కళాశాల దగ్గరికి లేకపోవటం వల్ల కూడా చాలామంది విద్యార్థులు మధ్యలోనే డ్రాప్ అవుతున్నారు. కాబట్టి ఇది నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. మన గౌరవనీయ ఎమ్మెల్యే గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేశాము. ఆర్టీసీ వారు మధ్య మధ్యలో వాళ్ళు పెద్దలు చెప్పినప్పుడేమో మేము లేదు అక్కడి వరకు పాత బస్ స్టేషన్ వరకు బస్సుల్ని నడుపుతున్నామని చెప్తున్నారు. కానీ 3 రోజుల తర్వాత మళ్ళీ చూస్తే మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తుంది. బస్సులన్నీ ఎక్కడో సెంటర్లోనే ఆపుతున్నారు, ఇక్కడ ఆపట్లేదు. విద్యార్థులు పరిగెత్తుతున్నా బస్సులు వెళ్ళిపోతున్నాయి. బస్సు కోసం పరిగెత్తుతున్నా బస్సు ఆపకుండా వెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
Madhira, Sathupalli. Sathupalli వాళ్ళు ఎలాగ ఇక్కడే అవుతారు, మధిర డిపో వాళ్ళు మెయిన్గా ఇక్కడి దాకా రాగలిగితే విద్యార్థులకి సౌకర్యవంతంగా ఉంటుంది, టైం కూడా ఇదవుతుంది. యాక్చువల్గా మేము కాలేజీ 5 గంటల దాకా పెడదాం అనుకున్నాం. 5 గంటల వరకు సాయంత్రం స్టడీ అవర్స్ తోటి ఉండాలనుకుంటే బస్సులు పావుతక్కువ 4 గంటల వరకే ఉంటున్నాయి, తర్వాత ఉండట్లేదు. తర్వాత వీళ్ళు చాలా ప్రయాసపడాల్సి వస్తుంది. 7, 7:30 వరకు ఇక్కడే అవుతుంది. అది దాన్ని మీరు తప్పకుండా సార్, తప్పకుండా మళ్ళీ మీ ద్వారా మేము మా విన్నపాన్ని ఆర్టీసీ వారికి చేరేలాగా.
ఇప్పుడు మనం ఖమ్మం జిల్లా కల్లూరులో ఉన్నాం. రెవెన్యూ డివిజన్ రోడ్ పక్కన కల్లూరు రెవెన్యూ డివిజన్ చెందిన కారు బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఎక్కడ మీది స్కూలు? కాలేజా?
College, govt college.
కాలేజా? ఓకే, మరి బస్ ఎక్కలేదా మీరు?
ఆపుకుంటూ వెళ్ళిపోయింది. సత్తుపల్లి డిపో.
ఆర్డినరీయా?
ఆడినరీ.
ఖాళీ ఉందా బస్సు?
ఖాళీగానే ఉంది.
రోజు అదే ఎక్కుతారా?
అదే
మరి ఇప్పుడు ఎక్కలేదు కదా, మరి బస్సు ఎప్పుడు వస్తుంది మీకు?
ఆపలేదు. మళ్ళా 5:15కి వచ్చింది బస్సు.
5:15. ఇప్పుడు ఇది ఎన్ని గంటలు? 4?
4:15.
4:15 బస్సు వచ్చింది, మీకు ఆపలేదా?
ఆపలేదు.
మళ్ళీ 5:15 వస్తుందా? మీరు అప్పటి వరకు ఏం చేస్తారు?
ఇక్కడే ఉండాలి.
నేను కూర్చోవాలా? ఎక్స్ప్రెస్ ఎక్కేది కదా?
అవుట్ ప్లేస్ ఎక్కదు కాదు.
సో ఆర్డినరీ ఖాళీ ఉంటే ఏంది చెప్పండి మరి, మీరు బాగా చెప్పండి.
ఆర్డినరీ ఖాళీ ఉన్నా కూడా వెళ్ళిపోయింది.
ఖాళీ ఉంది కూడా అయిపోయిందా?
అప్పటిదాకా మేము 5:15 దాకా ఇక్కడే కూర్చోవాలి.
రోడ్డు సర్వే చేయాలి మీరు.
కంపల్సరీ ఇక్కడ ఆఫ్ చేయాలి.
Ordinary bus.
Of చేయాలి.
కల్లూరు జూనియర్ కళాశాల ఇది ఒకప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం ఈ కాలేజీకి సరైన బస్సు సౌకర్యం లేకపోవడంతో విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ముఖ్యంగా కల్లూరు కొత్త బస్టాండ్ చాలా దూరంగా వెళ్ళడంతో మధిర డిపో నుండి వచ్చే బస్సులు కొత్త బస్టాండ్లోనే ఆగడంతో విద్యార్థులు వాళ్ళు రోజుకి ఉదయం 2 కిలోమీటర్లు, సాయంత్రం 2 కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి. ఇది చాలా బాధాకరం. సో వాళ్ళు అడుగుతున్నారు, వచ్చే నూతన అకాడమిక్ ఇయర్లోనైనా మధిర డిపో బస్సులు ఉదయం పూట, సాయంత్రం పూట మా కాలేజీ వరకు వచ్చేలా డిపో యాజమాన్యం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అండ్ సత్తుపల్లి డిపో యాజమాన్యం పల్లె వెలుగు బస్సులు ఇక్కడ కాలేజ్ దగ్గర ఆపకపోవడంతో, ఖాళీగా ఉండి ఆపకపోవడంతో వాళ్ళు మరలా గంట తర్వాత పల్లె వెలుగు బస్సు వస్తుందని, అప్పటి వరకు వాళ్ళు సమయం వృధా అవుతుందండి, రాత్రిపూట అవుతుందని వాళ్ళు వేదన చెందుతున్నారు. సో సత్తుపల్లి డిపో యాజమాన్యం కంపల్సరిగా బస్సులు
భవ్య.
నవ్య,
జూనియర్ కాలేజ్ దగ్గర ఆగే ప్రయత్నం చేయాలి.
వీలైతే ఒక ట్రిప్ వాళ్ళ కొరకు నడిపే ప్రయత్నం చేయాలి. ఇది పేద విద్యార్థులు చదువుకునే కాలేజ్. అండ్ సత్తుపల్లి డిపో కొన్ని మిగతా డిపోలో కూడా కొన్ని ప్రైవేట్ స్కూళ్ళకు కూడా ఒక స్పెషల్ ట్రిప్ నడపటం అండ్ మా ప్రసిద్ధి చెందిన కాలేజ్కి కనీసం బస్సు కూడా ఆపకపోవడం ఏమిటని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో మధిర డిపో యాజమాన్యం అండ్ సత్తుపల్లి డిపో యాజమాన్యం వచ్చే నూతన సంవత్సరంలో అయినా వాళ్ళకు సరైన ఫెసిలిటీస్ కల్పిస్తారని, బస్సు సౌకర్యం సరిగా కల్పిస్తారని వాళ్ళు వేడుకుంటున్నారు.
ఓకే, నమస్తే. మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాం. కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రం. సో ఇక్కడ ఒక జూనియర్ కాలేజ్ ఉంది, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. సో ఈ కాలేజీ కూడా మంచి స్పెషల్ అట. ఇక్కడ పిల్లలు ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి అంత మెరిట్ లేదని చెప్తున్నారు ప్రిన్సిపల్ గారు. తర్వాత వీళ్ళు 2 ఇయర్స్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు చాలా మంచి మార్క్స్ గెయిన్ చేస్తున్నారు స్టేట్ వైడ్ కూడా. అండ్ వీళ్ళకి సీసీ కెమెరా ప్రొటెక్షన్ ఉందంటున్నారు. అండ్ ఫుడ్ కూడా బాగుందని చెప్తున్నారు. అండ్ న్యూ స్టాఫ్ వచ్చిందట టీఎస్పీఎస్సీ నుండి. సో ఫుల్ స్టాఫ్ ఉందట, మంచిగా టీచ్ చేస్తున్నారు అంటున్నారు. బట్ పిల్లలు ఏం చెప్తారో ఒకసారి విందాం. ఏం పేరు అమ్మ నీ పేరు?
My name is Navya.
Navya. Okay, ఈ రోజు ఏంటి స్పెషల్?
ఇవాళ కాలేజ్ యాన్యువల్ డే.
ఏంటి నీకు?
చాలా బాగుంటుంది కాలేజ్.
అండ్ మీకు సీసీ ప్రొటెక్షన్ కూడా ఉందా? సీసీ కెమెరా ప్రొటెక్షన్ ఉందా?
ఎస్ సార్, ఉంది. ప్రతి దగ్గర ఉంది, సీసీ ఫుటేజ్ ఉంది.
ఓకే, మీకు
మధ్యాహ్నం భోజనం ఉంది. ఈ కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్. ఇక్కడ అందరూ వచ్చి జాయిన్ అవ్వాలి ఈ కాలేజ్ లో. ఇంకా ఇక్కడ ఎంసెట్ కి, నీట్ కి వాటికి బుక్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక లైబ్రరీ ఉంది, అక్కడికి వెళ్ళి వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కూడా వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తారు. ఇక్కడ జాయిన్ అయ్యి గర్ల్స్ కి బయట మనీ వస్తాయి. హాస్టల్ కూడా ప్రొవైడ్ చేస్తారు కొన్ని డేస్ లో. ఇక్కడికి అందరూ రావాలి, వచ్చి అందరు బాగా చదువుకోవాలి. మేము మంచి మంచి ర్యాంక్స్ కొట్టి అన్ని రంగాల్లో ముందుంటామని సార్లకి చెప్పాం.
ప్రైవేట్ కాలేజీ పోయి ఎక్కువ డబ్బులు పెట్టే బదులు గవర్నమెంట్ కాలేజీ రావాలని చెప్తా.
ఎస్ సార్, ప్రైవేట్ కాలేజ్కి వెళ్ళి అందరి మనీ అందరూ పెట్టలేరు. పెట్టే వాళ్ళు కూడా అక్కడ మనీ వేసేయడం కానీ ఇక్కడికి వస్తే చాలా ఆపర్చునిటీస్ ఇక్కడ ఉన్నాయి.